హలో మమస్, అప్పుడు అమ్మాయిల డ్రీమ్ బాయ్ ఇప్పుడు ఇలా గుర్తుపట్టని విధంగా ఈ హీరో ఎవరంటే, దక్షిణాదిలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో అతడు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా సినీ రంగంలోకి అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పటికీ అమ్మాయిల డ్రీమ్ బాయ్. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియుల్ని అలరించిన ఈ హీరో ఇప్పుడు గుర్తుపట్టని విధంగా మారిపోయారు. ఇంతకీ ఈ హీరో ఎవరో తెలుసా? ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో అద్భుతమైన నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత సినీ రంగంలో సత్తా చాటిన హీరో ఇప్పటికీ వరుస సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అలాగే ఎప్పటికప్పుడు తన కొత్త లుక్తో ఆశ్చర్యపరుస్తుంటారు. అలాగే తన ఫిట్గా కనిపిస్తుంటారు. తాజాగా తన లుక్ చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. ఇన్నాళ్ళు ఎంతో ఫిట్గా కనిపించిన ఈ హీరో ఇప్పుడు మరింత సన్నగా అయ్యారు. లుక్ కూడా పూర్తిగా మారిపోయింది. ప్రస్తుతం ఈ hero new look photos, videos viral అవుతున్నాయి. ఇంతకీ ఈ హీరో ఎవరో తెలుసా? అతడే స్టార్ హీరో అజిత్ కుమార్. కోలీవుడ్ ఇండస్ట్రీలో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో అజిత్ ఒకరు. ఈ ఏడాది విడయముర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్నారు. ఈ రెండు సినిమాలకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఇప్పుడు అజిత్ నటించనున్న సినిమాపై మరింత హైప్ నెలకొంది. నెక్స్ట్ అజిత్ ఎవరి డైరెక్షన్లో నటించనున్నాడనే ఆసక్తి మరింత ఎక్కువైంది. దీంతో ఈ హీరో తదుపరి సినిమా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా అజిత్ లుక్ మాత్రం ఆశ్చర్యపరుస్తుంది. ప్రస్తుతం అజిత్ కొత్త సినిమా కోసం రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. ఆ సినిమా కోసం ఇలా పూర్తిగా బక్కచిక్కిపోయినట్లు కనిపిస్తుంది. మరోవైపు ఇటు సినిమాలతో పాటు అటు రేసింగ్స్లోనూ పాల్గొంటున్నారు. ఈ రేసింగ్లోనూ ప్రతిసారి ప్రమాదానికి గురవుతున్నారు. అటు సినిమాలు, ఇటు రేసింగ్స్ రెండింటితో బిజీగా ఉంటున్నారు. ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం అజిత్ AK-64ను డైరెక్టర్ అధిక్ రవిచంద్రన్ తెరకెక్కిస్తున్నట్లు టాక్.